నమస్తే, welcome to our channel. మన ఇంట్లో కనబడే కొన్ని కీటకాలు మనకి రాబోయే ప్రమాదాలను హెచ్చరిస్తూ ఉంటాయి. అయితే ఇంట్లో కనపడే ఏ కీటకాలు మనకి ఏ సంకేతం ఇవ్వబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా అయితే ఏ ఇంట్లో పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి క్రిమి కీటకాలు అనేవి అస్సలు ప్రవేశించవు. ఎందుకంటే శుభ్రంగా ఉండే చోటికి ఎటువంటి క్రిమి కీటకాలు రావడానికి అవకాశం ఉండదు. మనం మట్టి నీరు చేరనివ్వం కాబట్టి అలాంటివి ఇంట్లో ఉండవు. కాబట్టి క్రిమి కీటకాలు వచ్చి చేరే అవకాశం అస్సలు ఉండదు. ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే ఎలాంటి క్రిమికీటకాలు రావు అనే విషయాన్ని మనం నమ్ముతూ ఉంటాం. కానీ ఎంత శుభ్రంగా పెట్టుకున్నప్పటికీ కూడా సాలెపురుగు, చీమలు వస్తూనే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తేనెటీగలు, గుడ్లగూబలు కూడా వచ్చే పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. అయితే మన ఇంట్లోకి పక్షులు వస్తే ఆ పక్షుల శబ్దం మన మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. ఇంట్లో ఏమైనా పురుగులు, కీటకాలు కనిపించినా అవి ఇంట్లోకి ప్రవేశించినా కూడా మనం వాటిని బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా మన ఇంట్లోకి వచ్చే కొన్ని జీవాలు మనకి కొన్ని హెచ్చరికలు, కొన్ని శుభవార్తలను చేరవేస్తూ ఉంటాయి. ఏ కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని కీటకాలు రావడం మనకి మంచి చేస్తే మరికొన్ని కీటకాలు రావడం మనకి చెడు చేస్తాయి. ముఖ్యంగా బొద్దింకలు. బొద్దింకలు చూస్తే చాలా మంది భయపడుతూ ఉంటారు. అవి ఇంట్లోకి వస్తే బయటికి పంపించే వరకు అస్సలు ఊరుకోరు. అయితే బొద్దింకలు ఇంట్లో ఎక్కువగా చేరితే లక్ష్మీప్రదం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. బొద్దింకలు ఇంట్లో ఎక్కువగా చేరితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, లక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. కాల్జేరి ఇంట్లోకి వస్తే మనం అసలు చూస్తే ఊరుకోము. ఎవరో ఒకరికి హాని కలిగిస్తుంది ఏమో అని భయపడుతూ ఉంటాం. అయితే కాల్జేరి ఇంట్లోకి వస్తే మంగళప్రదం అని జ్యోతిష్యులు చెప్తున్నారు. మంగళప్రదమైన పనులు, మంగళప్రదమైన ఆలోచనలు చేస్తాము అని చెప్తారు. చాలా మంది ఇళ్లల్లో సాలెపురుగులు చూస్తూ ఉంటాం. ఇంట్లో చేరితే దరిద్రం తాండవిస్తుంది అని అర్థం. సాలెపురుగులు ఏర్పాటు చేసిన బూజు ఒక గూడులాగా మారుతుంది. అది నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో పెంచుతుంది. అందుకే సాలెపురుగు ఇంట్లో చేరితే ఖచ్చితంగా వాటిని మనం శుభ్రం చేసుకోవాలి. అప్పుడప్పుడు ఇంటి ఆవరణలోకి పాములు కూడా వస్తూ ఉంటాయి. పాములు రావడానికి సంకేతం ఇంటి పెద్దకి ఏదో హాని జరుగుతుంది అని. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. పాముని ఇంటిలో నుంచి బయటికి పంపించినప్పటికీ కూడా ఒకవేళ పొరపాటున అది ఇంట్లోకి వచ్చి ఉంటే ఆ ఇంటి పెద్ద చాలా కాలం వరకు జాగ్రత్త వహించడం అవసరం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సంకేతాన్ని ఇస్తుంది కనుక క్రిమి కీటకాల విషయంలో జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.